హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఒక 3 BHK flat వచ్చేసి మనకి వైజాగ్ విశాలాక్షి నగర్లో మనకి సేల్కి రావడం జరిగింది. ఇది కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ యొక్క ఫ్లాట్ అనేది అమ్మడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే కనుక 2.5 years old flat అనమాట. ఈ అపార్ట్మెంట్ కట్టి 2.5 years అవుతుంది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది మనకు వచ్చేసినట్టయితే కనుక 1600 SFT అయితే 1600 SFTలో కట్టబడిన కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క 3 BHK triple bedroom flat అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే దీని యొక్క కాస్ట్ విషయానికి వచ్చినట్లయితే కనుక వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా తక్కువ ధరకి అమ్మడం అయితే జరుగుతుంది. ఇది కేవలం 12 లక్షల రూపాయలు మాత్రమే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అయితే ఈ యొక్క ఫ్లాట్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఇది 1600 SFT ఆ యొక్క ఫ్లాటు. ఇది ఈస్ట్ ఫేసింగ్, ఇది 3 BHK అనమాట. దీనికి ఒక కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. బెడ్రూమ్స్లో అయితే రెండు బెడ్రూమ్స్లో మనకి వాష్రూమ్ అనేది లేదు. ఒక బెడ్రూమ్లో మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకి వైజాగ్ విశాలాక్షి నగర్లో అయితే మనకి ప్రజెంట్ ఇది లొకేట్ అయ్యింది. తర్వాత వచ్చేసినట్లయితే మనకి చూసినట్లయితే కనుక దీనికి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు దీనికి. తర్వాత మంచి టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ వరకు ఇది చూడండి, ఇది మనకి కామన్ వాష్రూమ్ అనమాట. ఇది హాల్కి అటాచ్ చేసినటువంటి కామన్ వాష్రూమ్. ఇది 2.5 years ఇందులో స్టే చేశారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ గ్రేజర్ ఇవన్నీ కూడా మనకి ఫిట్ చేయడం జరిగిందనమాట. చూడండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ మనం చూపిస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో చూసుకున్నట్లయితే కనుక కంప్లీట్గా ఫుల్లీ కబోర్డ్ వర్క్ అనేది జరిగిందండి. చూడండి, ఇది కబోర్డ్స్ అనేవి కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చేశారు. ఇంకా మనకి ఇందులో పెండింగ్ ఏసీలు ఉన్నాయన్నమాట. ఆ ఏసీలు వాళ్ళు రిమూవ్ చేసి పట్టుకెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో మీకు ఒకవేళ కనుక ఈ ఒక ఫ్లాట్ని కనుక మీరు చూడాలనుకుంటే కనుక మేము డిస్క్రిప్షన్లోని మరియు కామెంట్ సెక్షన్లో కూడా మేము కాంటాక్ట్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు మాకు కాల్ చేసి సంప్రదించినట్లయితే డైరెక్ట్గా మిమ్మల్ని ఫ్లాట్కి తీసుకెళ్ళి చూపించిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసిన తర్వాత మేము మీకు ఈ యొక్క ఫ్లాట్ అనేది ఫర్దర్ ప్రొసీడింగ్ అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క ఫ్లాట్ అపార్ట్మెంట్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఇది మొత్తం 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఫ్లాట్ తర్వాత దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని కాల్ చేసి తప్పకుండా సంప్రదించవచ్చు. ఇదంతా కూడా మనకి హాల్ అనమాట. హాల్లో ఉన్నటువంటి అది టీవీ యూనిట్ ఎదురుగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి సైడ్లో ఉన్నది ఏంటంటే ఒక బాల్కనీ అనమాట. ఇక్కడ నేను ఒకసారి కిచెన్ కూడా నేను తీసుకెళ్ళి చూపిస్తాను. లైట్ ఆన్ చేసి కిచెన్లో కూడా కంప్లీట్గా కబోర్డ్ వర్క్ అనేది జరిగింది. కిచెన్లో కూడా చూడండి, మొత్తం కబోర్డ్ వర్క్ అనేది చేసి మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే కబోర్డ్ వర్క్ అనేది చేసి ఇవ్వడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching this video. Channel కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కింద లైక్ బటన్ కూడా ఉంటుంది, ఒకసారి లైక్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే కనుక మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్.